హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. సో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి Hyderabad central university P H D scholar Rohit Vemula గారు హాస్టల్లో ఫ్యాన్కి ఉరివేసుకొని చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సంచలనం రేపినటువంటి ఈ సంఘటనకు నన్ను విచారించినటువంటి హైకోర్టుకి పోలీసులు ఇటీవల కాలంలోనే రోహిత్ వేములది ఎస్సీ కులం కాదని, అలాగే రోహిత్ వేముల చనిపోవడానికి ఎవరు కారణం కాదని పోలీసులు తెలిపిన విషయం మనందరికి తెలిసిందే. అయితే హైకోర్టు గ్రీన్ చార్ట్ జారీ చేసిన విషయం మనందరికి తెలిసిందే. అయితే ఈ తీర్పు పైన ప్రజాస్వామికవాదులు అలాగే కుల అసమానతల నిర్మూలన పోరాట సంఘం సంస్థ వారు, రాష్ట్ర నాయకులు హన్మకొండ జిల్లా కేంద్రంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గుడిమిల్ల రాజు గారు మాట్లాడుతూ, సో రోహిత్ వేముల ఎస్సీ అని స్వయంగా కలెక్టరే అంగీకరించినప్పటికీ కూడా పోలీసులు కోర్టును తప్పుదోవ పట్టించే ప్రమాదం ఉందని, ఈ రోహిత్ వేముల కేసులో విచారణ జరిపించాలని, ఇందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహకరించాలని, రోహిత్ వేములకు సరైన న్యాయం జరగాలని కోరారు. ఒకవేళ రోహిత్ వేములకి న్యాయం జరగకపోయినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు చేపట్టైనా సరే రోహిత్ వేములకు న్యాయం జరిగేలా చూస్తామన్నారు. సో ఈ కార్యక్రమంలో పోరిక ఉదయ్ సింగ్, అలాగే కందిక కోమల, అలాగే బి రమాదేవి, పంపుల మొగిలి, అలాగే దిలీప్, అనిత, కళ, సదాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిల్లా కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షంగా కొనసాగుతున్నాను. నేటి ప్రెస్ మీట్ ఉద్దేశంలో ప్రధానంగా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, రెండు వేల పదహారు జనవరి పదిహేడున హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల అనే అతను బలవన్మరణం పొందినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినప్పటికీ కూడా మొన్న మే మూడు తారీఖు నాడు ఈ తెలంగాణ పోలీస్ రాష్ట్ర హైకోర్టుకి అతని మీద ఒక తప్పుడు నివేదిక సమర్పించడం జరిగింది. ఆయన మరణానికి సంబంధించినటువంటి విషయాలు అందరికీ కూడా తెలుసు. అతను మతోన్మాద శక్తుల చేత, మతోన్మాద గుండాల చేత అవమానానికి గురై, నానా రకాలుగా చిత్రహింసలకు గురై ఆయన బలవన్మరణం పొందినటువంటి పరిస్థితి మనందరం చూసిందే. ఆ దేశవ్యాప్తంగా సంచలనం కలిగించినటువంటి విషయం. అయితే తెలంగాణ పోలీస్ ప్రత్యేకించి ఆయన బీసీ కులానికి సంబంధించిన వ్యక్తి అని అతని మీద అసత్య ఆరోపణలు చేస్తూ, అతను ఆత్మహత్యకు ఎలాంటి కారణాలు లేవు, కేవలం తన వ్యక్తిగత విషయాలు మాత్రమే తప్ప ఇంకా ఎవ్వరి ప్రోద్బలం లేదు, ఎవరి ఒత్తిడి లేదని చెప్పేసి తప్పుడు సమాచారాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి కనపడింది. ఈ విషయంలో ప్రజాస్వామికవాదులుగా, ప్రజాస్వామ్య ప్రజాస్వామిక కార్యకర్తలుగా మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ విద్యార్థులు, అదేవిధంగా కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి, మిగతా సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు అందరం కూడా కలిసి ముఖ్యమంత్రిని కలవడం జరిగింది. అదేవిధంగా డీజీపీ రవిగుప్తాను కూడా కలవడం జరిగింది. అయితే ఈ నివేదికకు సంబంధించి మేము తప్పకుండా పునర్విచారణ చేపడతామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం కూడా జరిగింది. కనుక యావత్ ప్రజాస్వామికవాదులు కోరే విషయం ఏంటంటే, ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అనేటువంటి చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి, ఈ దేశంలో దళితులపై స్త్రీలపై, ముఖ్యంగా పేద వర్గాలపై దాడి చేస్తున్నటువంటి వ్యక్తుల విషయంలో నేరస్తులకే కొమ్ము కాసే విధంగా నేటి పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. కనుక ఏదైతే రోహిత్ వేముల సహజ మరణం అని చెప్పేసి అతని ఆత్మహత్యకి ఎవరు ఎవరు కారకులు కారమైనటువంటి విషయాన్ని చెబుతున్నటువంటి తెలంగాణ పోలీసులు మరొకసారి ఆలోచించుకోవాలి. ఎందుకనంటే ఆయనను ఎస్సీ అని గతంలోనే గుంటూరు జిల్లా కలెక్టర్ గారు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా ఎస్సీ కమిషన్, నేషనల్ కమిషన్ గారు కూడా ఆ సర్టిఫికేట్ తీసుకొని సమర్పించడం జరిగింది. అదే కాకుండా గత దా పది సంవత్సరాలుగా పిహెచ్డి విద్యార్థిగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కొనసాగుతున్న రోహిత్ వేముల సర్టిఫికేట్ విషయంలో మరి అక్కడున్న ప్రొఫెసర్ వీసీ అప్పారావు కానీ మిగతా ప్రొఫెసర్లు కానీ ఎందుకు తెలియలేదు? ఆయన కంటిన్యూ అవుతున్నాడు కదా. కేవలం చనిపోతే మాత్రమే అతను కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఉన్నటువంటి అతని బలవన్మరణానికి కారణమైనటువంటి కే అప్పటి కేంద్ర మంత్రులు బండారు దత్తాత్రేయ, అదే స్మృతి ఇరానీ, అదేవిధంగా ఏబీవీపీకి సంబంధించినటువంటి సుశీల్ కుమార్, మిగతా ప్రధానంగా సూత్రధారి అయినటువంటి ఆ వీసీ అప్పారావు గారిని కూడా తక్షణమే పునర్విచారణ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వం హైకోర్టుకు ఏదైతే సమర్పించాలో దాన్ని వెనక్కి తీసుకోవాలని, ఈ విషయంలో ప్రస్తుతం నివేదిక సమర్పించినటువంటి ఏఎస్పీ, ఏసీపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా ఎస్సీ అట్రాసిటీ నమోదు చేసి మరి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి రోహిత్ వేములకు ఖచ్చితంగా న్యాయం జరగాలని, అదేవిధంగా ఈ ప్రజాస్వామ్యంలో చట్టబద్ధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కొనసాగుతున్న క్రమంలో దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ నేటి పాలక వర్గాలకు ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇక్కడ ఈ వరంగల్లోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా మీడియా మిత్రులు వాస్తవాలను గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మాకు ఆ పార్టీ అని ఈ పార్టీ అని కాదు, ఈ దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎస్సీ అట్రాసిటీ అట్రాసిటీ చట్టం ఎన్నో ఉద్యమాల ద్వారా వచ్చినటువంటి పరిస్థితి. అలాంటి ఉద్యమాల ద్వారా వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి, రద్దు చేయడానికి కుట్రలు చేస్తున్నటువంటి నేటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరును ఎండగడతాం, ప్రజల ముందుకు వెళ్తాం. తప్పకుండా రోహిత్ వేములకు న్యాయం జరిగేంత వరకు పోరాడమని చెప్తూ ముగిస్తాము. Thank.